టిక్కు టిక్ అని ఫోటోలు దిగుతారు. మీ ఊరిలో అయితే ఎట్లున్నారు కానీ మా ఊర్లో అయితే చెప్పరాదు అయ్యా,
మన అనుకునే వాళ్ళెవ్వరూ మనోళ్ళు కారు. వంటి నిండా కళ్ళేసుకుని జాగ్రత్తగా ఉండాలి.
అగ్గి పిడుగులు మా ఊరోళ్ళు. మీ ఊరోళ్ళు ఎట్లున్నారో తెలియదు కానీ దేశంలో ఉన్న వాళ్ళు ఎట్లుంటుంది మనకు. వాళ్ళని ఇంటికి పోతుళ్ళన్నా ఇంటికి వెళ్ళి వస్తుళ్ళన్నా కొంచెం అరే ఇంటికి వెళ్ళి వస్తే అరే ఏమో కారప్పొడన్నా ఏమైనా తీసుకొస్తారు, ఉప్పు పప్పు ఏమైనా తీసుకొస్తారు అన్నట్టు ఆశపడతాం. అదే ఇంటికి పోయేటోళ్ళు ఉంటే అరే పిల్లలు ఉన్నారు ఆశపడతారు, ఏమైనా పంపించాలా, చాక్లెట్లు పంపించాలా, ఒక కిలోని పంపిద్దాం అని అనిపిస్తుంది కదా. అయితే ఏం చేస్తారు తెలుసా, ఇట్లాంటి వాళ్ళు పోతారు ఎయిర్పోర్ట్లోకి అయినాక టిక్కు టిక్ అని ఫోటోలు దిగుతారు,
సార్ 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 ఏంటి సార్ అది?
టిక్కు టిక్ అని ఫోటోలు దిగుతారు. ఫోటోలు దిగి ఇన్స్టాగ్రామ్లల్లో ఫేస్బుక్లల్లో స్టేటస్లు పెడతారు, పోస్టులు చేస్తారు. అయ్యో మరి అన్న ఎప్పుడు పోయినవే, మరి చెప్పని చెప్పపోతివి అంటే, అయ్యో తమ్మ ఇక జల్ది జల్ది అయిపోయింది, మొత్తం సడన్గా అయిపోయింది, కంపెనీ
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సడన్గా ఇచ్చింది టికెట్, ఏం చేయ రాకుంటే వాళ్ళకి చెప్ప రాకుంటే అయిపోయింది. అయినా లగేజ్ ఎక్కడ ఉండేరా, అయినా లగేజ్ ఎక్కడ ఉండేరా, లగేజ్ ఎక్కడ ఉండే, ఏం రాపు సామాన్ ఇక చెప్పినా కానీ మళ్ళీ మనుషులు మళ్ళీ మంచిగా అనుకు బాధపడతారు, అందుకోసమే ఇక వాళ్ళకి చెప్పలేను అంటారు. అదే మనం పోయేటప్పుడు అగో చెప్పలేవేంద్రా
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఉంటుందిరా ఊరుని,
వీళ్ళందరూ నీ క్లోజ్ ఫ్రెండ్సా?
చెప్తేమో ఒక మాట, ఒక కిలోని చాక్లెట్లు పంపిస్తుంటే పిల్లలకు గిట్ల చెప్తావా, అన్నీ నీకు మా ఎక్క అయిపోయినాయా అంటారు. గిట్ల ఉంటుంది. మీ ఊరు ఎట్లున్నారు కామెంట్ చేయండి. ఓకేనా దోస్తులు, ఓకే బాయ్.